ఓం శాంతి. సూరజ్ బాజీ చెప్పిన మురళీ చింతన సెప్టెంబర్ 27, రివైజ్ డేట్ 27/3/86. ఓం శాంతి. ఈరోజు బాబా మురళీలో స్నేహం పైన బాగా చెప్తూ వచ్చారు. ప్రేమ మొదట్లోనే బాబా స్నేహ సాగరుడు బాబా తన స్నేహి పిల్లలను కలిసేందుకు వచ్చారు. స్నేహము సహజ యోగిగా తయారు చేస్తుంది. స్నేహము ప్రేమ మొత్తం పాత ప్రపంచాన్ని సహజంగానే మరిపింపచేసే సాధనం. ఈ స్నేహమే ప్రతి ఆత్మను బాబావారిగా తయారు చేయటంలో శక్తిశాలి స్నేహము. బాబా పాలనకు స్నేహమే ఆధారము. ఇదే ప్రేమే మనందరినీ సన్ముఖంగా తయారు చేస్తుంది. ఈ బాబా ప్రేమ ఏ పిల్లలకైతే లభిస్తుందో అదే పాలనగా మారి శక్తిశాలిగా చేస్తుంది. కాబట్టి మన పిల్లలకు బాబాతో చాలా ప్రేమ ఉన్నది. బాబా కూడా మన పిల్లల పట్ల చాలా స్నేహం ఉన్నది. కానీ ఇక్కడ మహత్వం ఆత్మల యొక్క ప్రేమ బాబాతో ఉండటం. అందుకే బాబా అంటున్నారు, మూడు రకాల పిల్లలు ఉన్నారు. ఒకరు ఎల్లప్పుడూ స్నేహిగా ఉండేవారు, రెండవది స్నేహి ఆత్మలు, మూడోవారు సమయమనుసారంగా స్నేహాన్ని నిర్వర్తించేవారు. కాబట్టి మొట్టమొదటి నెంబర్లో ఉన్నటువంటి వారు ఎవరైతే సదా స్నేహిగా ఉండేటువంటి వారు, వారు చాలా కమలపుష్ప సమానంగా అతీతంగా ప్రియంగా ఉంటారు. ఎవరైతే బాబాతో ప్రేమ ఉన్నదో, భగవంతుని యొక్క ప్రేమలో నిమగ్నమై ఉండేవారో వారిని ప్రకృతి మాయ స్వతహాగా దాసీ రూపముగా అయిపోతుంది. వారికి వ్యర్థ సంకల్పాలు అనేవి రానే రావు, వికారాలు అనేవి ఆలోచనే ఉండదు. కాబట్టి ఎల్లప్పుడూ బాబానే ప్రపంచం అనే మహిమలో నిమగ్నమై ఉంటారు. రెండో వారు స్నేహి ఆత్మలు. వీరు తప్పకుండా స్నేహం బాబాతో చాలానే ఉన్నది. ప్రేమ ఉన్న కారణంగా వారి మనసులో సంకల్పాల ద్వారా కూడా వేరే మరోవైపుకు స్నేహం వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో చాలా కొద్దిగా స్వయాన్ని పరివర్తన చేసుకున్న కారణంగా ఒక్కోసారి శ్రమ, ఒక్కోసారి కష్టం అనుభవం చేస్తారు. కొంచెం ఇబ్బంది ఉంటుంది. ప్రకృతి లేక మాయ యొక్క సూక్ష్మమైన యుద్ధం జరిగినప్పుడు ఆ సమయంలో స్నేహం కారణంగా బాబా జ్ఞాపకం త్వరగా వచ్చేస్తుంది. వారి జ్ఞాపకం యొక్క శక్తితో స్వయం చాలా త్వరగా పరివర్తన కూడా చేసుకుంటారు. కొద్దిపాటి స్నేహం లవలీనమై ఉంటారు. స్థితిలో తేడా ఉంటుంది. అయినా కూడా ఎక్కువ సమయం లేక సంకల్పాలు వ్యర్థంలోకే పోతాయి. కాబట్టి స్నేహితులు సదా స్నేహితులుగా లేని కారణంగా సెకండ్ నంబర్లోకి వచ్చేస్తారు. ప్రకృతి మాయ దాసిగా కాదు, అప్పుడప్పుడు ప్రకృతి డిస్టర్బ్ చేస్తుంటుంది. కాబట్టి ఇలాంటి స్నేహి ఆత్మలు స్థితి కింద మీద అవుతూ ఉంటుంది. చాలా కష్టంగా అనుభవం చేసుకుంటారు. మొదటి నంబర్ ఆత్మలు చాలా సహజంగా అనుభవం చేసుకుంటారు. కానీ రెండో నంబర్ ఆత్మలు, స్నేహి ఆత్మలు అప్పుడప్పుడు శ్రమ అనుభవం చేసుకుంటారు. కానీ ప్రేమ ఉన్న కారణంగా కొంచెం కింద మీద కష్టపడుతూ ఉంటారు. అందుకనే బాబా స్నేహి ఆత్మల గురించి చెప్తూ ఉంటారు. ఇక మూడో వారు ఉన్నారు, సమయం అనుసారంగా స్నేహాన్ని నిర్వర్తించేవారు. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, బాబా నుండి అన్నీ లభిస్తాయి, బాబాతో స్నేహం ఉంచుకుంటే, ప్రేమ ఉంటే ప్రపంచం యొక్క ప్రేమ ఏమీ లేదు. అయినా కానీ సమయం అనుసారంగా స్నేహం పెట్టుకుంటారు. ఈ ప్రేమలో నిమగ్నం అవ్వటము అంటే అవసరమైనప్పుడు బాబాని మహిమ చేస్తూ ఉంటారు. వీరు మూడో రకం వారు. వీరి యొక్క జీవితం స్నేహి జీవితం ప్రియమైనది కూడా అనిపిస్తుంది. కానీ కొందరికి తమ దేహ ఆకర్షణ సంస్కారము, లేక ఏదైనా విశేషమైన పాత సంస్కారము, లేక ఎవరైనా వ్యక్తులు, లేక వస్తువుల యొక్క సంస్కారం, లేక వ్యర్థ సంకల్పాల సంస్కారము వశమైపోయి కంట్రోలింగ్ పవర్ లేని కారణంగా వ్యర్థ సంకల్పాల భారం ఉంటుంది. సంఘటనా శక్తి లోటు ఉన్న కారణంగా సంఘటనలో సఫలత కాలేకపోతూ ఉంటారు. అందుకనే బాబా అంటున్నారు, పిల్లలు మీరిప్పుడు అన్నిటినీ కూడా తొలగించి బాబా యొక్క స్నేహంలో నిమగ్నమై ఉండాలి. ఇప్పుడిప్పుడే చాలా మంచిగా ఎగురుతూ ఉంటారు. మరి ఇప్పుడిప్పుడే చూసినట్లయితే తమకి తామే దుఃఖితులుగా స్వయం వల్ల దుఃఖితులైపోయి ఆ సంస్కారం కూడా సదా స్నేహితులుగా అవ్వనివ్వదు. కాబట్టి బాబా దయాసాగరుడు, స్నేహ సాగరుడు ఇలాంటి పిల్లలకు శక్తిని ఇస్తూ ఉంటారు. వీరిని దుఃఖాల నుండి దూరం చేస్తూ ఉంటారు.
కానీ శక్తి యొక్క ఆహారం కొంతమందికి ఇచ్చినా వారు తినకపోతే వారి స్థితి ఏమైపోతుంది? అందుకనే బాబా మన పిల్లలందరికీ ఒకటే చెప్తున్నారు, పరమాత్మ ప్రేమలో సదా నిమగ్నమై ఉండండి. అప్పుడు మాయాజీతులుగా సహజంగా అయిపోతారు. దేహ ఆకర్షణ నుండి కూడా సహజంగా దూరం అయిపోతారు. బాబా ప్రేమలో సహజంగానే నిమగ్నమైపోతారు. కాబట్టి బాబా అంటున్నారు, పిల్లలు జర్మనీ వాళ్ళ టర్న్ ఉన్నది, మొత్తం గ్రూప్ అంతా నెంబర్ 1లే. వారు కూడా బాబా యజ్ఞానికి ఎంతో సేవ చేస్తూ ఉంటారు. చాలా మంచి స్థితి ఉన్నటువంటి వారు సాకార పాలన బాగా పొందారు. మొత్తం విశ్వము ముందు విజయం యొక్క నగాడ మ్రోగించాలని ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ రోజులలో ఆత్మలు వినాశీ సాధనాల అతి నశాలో ఉంటున్నారు. లేదంటే దుఃఖము అశాంతులతో అలసిపోయి ఎంత గాఢ నిద్రలో నిద్రపోతున్నారంటే చిన్న శబ్దాన్ని వినేవారిగా లేరు. బాబా యొక్క ప్రేమ, పరివారంతో ప్రేమ, స్వయం పట్ల ప్రేమ, ఈ మూడు ఉండాలి. బాబా అంటున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు సుఖ ప్రపంచంలోకి వెళ్తున్నారు. మీరు సంతుష్టమణిగా అవుతున్నారు. ఏ పరిస్థితులు, వ్యక్తులు, వాయుమండలం యొక్క ప్రభావం అసంతుష్టంగా ఉండవు. ఇలాంటి సంతుష్టమని ఆత్మలు ఎల్లప్పుడూ సంతుష్టంగా ఉంటారు. ఏం జరిగినా కానీ సంతుష్టాన్ని వదిలిపెట్టారు. బాబా ఇంకొక విషయాన్ని కూడా అర్థం చేయిస్తున్నారు పిల్లలు. ఏమిటి అంటే బీజరూపుడు శివబాబాని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అప్పుడు మాయ మీ వైపు రానే రాదు. ఎందుకంటే మాయ చాలా గట్టిది ఉన్నది. వరదానము ప్రతి ఆత్మకు ధైర్యాన్ని, ఉల్లాసాన్ని అందించే దయాహృదయులుగా విశ్వ కళ్యాణకారిగా కండి. ఎప్పుడైతే బ్రాహ్మణ పరివారంలో ఏ బలహీన ఆత్మ అయినా నువ్వు బలహీనంగా ఉన్నావు అని అనకూడదు. దయాహృదయులైన విశ్వ కళ్యాణకారులకు పిల్లలైన మీ ముఖం నుండి ఎల్లప్పుడూ ప్రతి ఆత్మ పట్ల శుభమైన మాటలే రావాలి. కానీ నిరుత్సాహాలుగా చేసేవి రాకూడదు. ఎవరెంత బలహీనంగా ఉన్నా కానీ వారికి సూచన ఇవ్వవలసి వచ్చినా, శిక్షణ ఇవ్వవలసి వచ్చినా కానీ మొదట సమర్థులుగా చేసి ఆ తర్వాత శిక్షణ ఇవ్వండి. మొదట భూమిపై ధైర్యము మరి ఉత్సాహం అనే హలాన్ని తిప్పండి. అప్పుడు బీజాన్ని వెయ్యండి. అప్పుడు సహజంగా బీజం యొక్క ఫలం వెలువడుతుంది. దీని ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ తీవ్రమవుతుంది.
స్లోగన్ ఉన్నది, బాబా ఆశీర్వాదాలు తీసుకుంటూ సదా సంపన్నతను అనుభవం చేసుకోండి. కాబట్టి ఈ రోజంతా కూడా ఇదే చెక్ చేసుకోండి, బాబా యొక్క ప్రేమ సదా నాకు ఉన్నదా లేదా ఎటువైపైనా నా మనసు తిరుగుతుందా? బాబా ప్రేమ సాగరుడు, ఖుదా దోస్తు ఉన్నారు. అతని యొక్క ప్రేమలో మనం నిమగ్నమై ఉండాలి. అచ్చా, ఓం శాంతి.